రెడీనా? చెప్పవేంటబ్బాయి, ముందు అందరికి నమస్కారం చెప్పాలా లేదా? ఇంట్రో చెప్పాలా లేదా? అర్థం చేసుకోరు. అందరికీ నమస్కారం.
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా చాలా బాగున్నారు కదా. Welcome to my channel anchor Swarna Honey.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ చూసాను, ఏఎన్ఆర్ చూసాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఇది చెప్పడం మానేసి సోదంతా చెప్తున్నాను కదా. ఇప్పుడు ఏంటంటే గెస్ట్ వస్తున్నారు, వాళ్ళను 4 ప్రశ్నలు సంధించాలి కాబట్టి నేను 4 ప్రశ్నలు రాసుకుంటున్నాను అనమాట.
అవునా, నిజమా?
ఏమి రాద్దాం చెప్పచ్చు కదా, ఏమన్నా రాసుకుంటా కదా. సరే
మేడం, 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 నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి madam, please madam, madam please madam, madam, madam please madam, madam, madam please please please.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Please madam, madam, madam please madam, నాకు ఒక్క ఇన్ఫర్మేషన్. మీరు మీడియాలోనే కదా పనిచేసేది, మీడియాలోనే కదా మేడం, ప్లీజ్ మేడం, ఒక్కటి మేడం, మేడం, మేడం.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
Please madam, madam.
First ఆగు ఆగు ఆగరే బాబు ఆగు. ఫస్ట్ ఏం ఇన్ఫర్మేషన్ కావాలో చెప్పు.
మేడం, మీరు మీడియాలోనే కదా పనిచేస్తారు, నిజం చెప్పండి మేడం, మేడం ప్లీజ్ మేడం, నాకు తలకాయ బద్దలైపోతుంది మేడం, మా ఊర్లో నన్ను చంపేస్తున్నారు madam, please madam, madam.
Over action చేస్తా, over action, over action, ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా మేడం, ప్లీజ్ మేడం, నాకు ఇన్ఫర్మేషన్.
ఆగు ఆగు ఆగు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇవేంటి? అవేంటి? అవేంటి? కెమెరాలు, గ్రీన్ మ్యాట్, స్టూడియో.
మేడం ఇదంతా నాకు వద్దు మేడం, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి మేడం, మీరు చెప్తారా చెప్పరా? మీరు మీడియాలోనే కదా పనిచేసేది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు, ఏం చేసావు చెప్పు.
మేడం నాకు ఇన్ఫర్మేషన్ ప్లీజ్ మేడం, మీరు మీడియాలోనే కదా పనిచేసేది, ప్లీజ్ మేడం ఒక్క ఇన్ఫర్మేషన్ మేడం.
చెప్పు, ఏం కావాలో.
మా ram gopal varma గారు ఎక్కడున్నారు మేడం చెప్పండి sir madam please madam, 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 madam.
చూస్తున్నారా ఎక్కడున్నారు? అంతే కదా.
Women.
లేరు మరి ఇక్కడ ram gopal varma.
మేడం సీరియస్ గా అడుగుతా.
నేను కూడా సీరియస్ గానే చూపిస్తున్నాను రా, చూడు. లేరు ఎక్కడ?
పిల్లలకి పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు. వాళ్ళు ఎదిగాక వాళ్ళ వాటం పద్ధతి అన్ని చూసి అప్పుడు ఎట్టాలి.
మేడం నేను సీరియస్ గా అడుగుతున్నా.
సీరియస్ గానే చూపిస్తున్నా, లేరు.
మా దేవుడు, మా దేవుడు
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఎక్కడున్నారు మేడం చెప్పండి మేడం, ప్లీజ్ మేడం. అయ్యో అయ్యో మేడం, ఊర్లో వాళ్ళు నన్ను చంపేస్తున్నారు మేడం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
రే, మీ ఊళ్ళో చంపేస్తాను.
మేడం.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
మేడం మేడం
అరే ఏంటి?
మీరు మీడియాలోనే కదా పనిచేస్తున్నారు, మరి RGV ఏమయ్యారు మేడం చెప్పండి మేడం, మా దేవుడు మేడం.
అవును, మీడియాలోనే పనిచేస్తున్నాను.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
దెబ్బలు పడితే నీకు ఎక్స్ట్రాస్ మాట్లాడేమంటే బయటకెళ్ళు.
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
మీడియాలో పనిచేస్తే RGV ఎక్కడున్నారు, శ్రీకాంత్ అయ్యంగారు ఏం చేస్తున్నాడు, బండ్ల గణేష్ ఏం చేస్తున్నారు, ఇదేనా నా పని? నాకు పనిలే.
మేడం మేడం వీళ్ళందరితో నాకు సంబంధం లేదు. మా దేవుడు, మా దైవం, మేము డైలీ కొలిచే మా దేవుడు మా RGV గారు ఎక్కడికి వెళ్ళారు మేడం చెప్పండి మేడం, నాకు నిద్ర పట్టట్లేదు
ఆయన పొద్దుట ఒక వీడియో పెట్టారు. ఆయన పొద్దుట ఒక వీడియో పెట్టారు, నువ్వు చూసావా?
ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను.
మేడం. సరేలే కానీ ఇప్పుడు మా RGV గారు దొరికితే సినిమాలో చూపించినట్టు పైన ఎలాడదీయటం, చేతుల మీద కొడతాం, కాళ్ళ మీద కొడతాం, అలా ఏం చెయ్యరు కదా మేడం. మేడం ప్లీజ్ మేడం, అలాంటి ఏం జరగవు అని చెప్పండి మేడం. మేడం ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటా madam, please madam, madam madam please madam చెప్పండి మేడం.
ఉండరా, ఆలోచిస్తున్నాను ఆకాశంలో చూసి.
మేడం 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 వద్దు వద్దు madam, please madam, madam please madam. అయ్యో అయ్యో ఏం చేశాడు మేడం మా RGV సార్? ఏంది మేడం ప్లీజ్ మేడం.
దొంగ పిల్ల.
మేడం
మరి నాలుగు మాటలు మాట్లాడి రెండు సినిమాలు చేస్తే ఏం చేయలేరా? నిజం చెప్పు. దేవుడే ఏం చేయకుండా ఉంటారంటావా చెప్పు.
మేడం దేవుడు కాబట్టి అవన్నీ చేశాడు మేడం, జనాలు చూస్తున్నారుగా మేడం.
అందుకే వాళ్ళు అందుకే నాలుగు కేసేసి ఇప్పుడు పట్టుకోవడానికి.
మేడం ఊరుకో, నాకు తెలియదు మేడం, చెప్పండి మేడం, నాకు ఎక్కడున్నాడు మేడం, ప్లీజ్ మేడం.
నాకు
మేడం మీరు మీడియా వాళ్ళే కదా మేడం, మీకు ఎంతసేపు మేడం, ప్లీజ్ మేడం అవన్నీ జరగవు అని చెప్పండి మేడం. మేడం ప్లీజ్ మేడం. అయ్యో నేను చచ్చిపోతాను మేడం.
ఇంకొకసారి గనక అరే నువ్వే మాట్లాడేసుకుంటావా? నాకు నాకు ఆన్సర్ చేయడానికి నాకు సమాధానానికి నాకు గ్యాప్ ఇవ్వా? కాదు, ఇప్పుడు మీడియాలో పనిచేసినంత మాత్రాన వాళ్ళు ఏడకరా నాకు నవ్వొస్తుంది, చచ్చిపోవాలనిపించట్లేదు కానీ నవ్వొచ్చేస్తుంది. వాళ్ళు ఏడకరా నాకు నవ్వొస్తుంది, చచ్చిపోవాలనిపించట్లేదు కానీ నవ్వొచ్చేస్తుంది.
ఏమైనా పోయకాలమా నీకు? ఆ లాంగ్వేజ్ ఏంటే సరిగా మాట్లాడరాదా?
వినరా విను. మీడియాలో పనిచేసినంత మాత్రాన ram gopal varma ఎక్కడున్నారు, పైకి ఏడాది తీసుకొడతారా, కాళ్ళ మీద కొడతారా, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా, నాకెలాగా తెలుస్తుంది? వచ్చే 4 రోజులు వీడియో పెట్టారు కదా, పెట్టారా లేదా? క్షేమంగా ఉన్నట్టే కదా, హ్యాపీ కదా. ఇంకా కొడతారా లేదా మనకెట్టా తెలుస్తుంది?
నీకు ఒక ఐడియా చెప్తున్నా నేను, నీకు విషయం చెప్తున్నా నేను.
చెప్పండి మేడం.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పండి మేడం.
నిజంగానే ram gopal varma గారిని అరెస్ట్ చేస్తే కాళ్ళు మీద కొట్టారా, వేలాడదీశారా, థర్డ్ డిగ్రీ ప్రయోగించారా, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి చెప్పనా?
మేడం మేడం
నేను చెప్తున్నా, ఎప్పుడు తెలుస్తాయి చెప్పనా?
మేడం చెప్పండి చెప్పండి మేడం.
మళ్ళీ ఆయన సినిమా తీస్తారా?
ఆ, మా దేవుడు సినిమా తీస్తారు కదా మేడం.
ఆ సినిమాలో ఆ సినిమాలో ఆ సినిమాలో
ఆ,
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడ పట్టుకెళ్లారు, ఎలా కొట్టారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఇవన్నీ నీకు తెలియాలంటే ఆయన తీసే సినిమా వరకు నువ్వు వెయిట్ చేయాల్సిందే. సరేనా? వెళ్ళు, బయటికి వెళ్ళి ఎక్కడున్నారో వెతుక్కో.
మేడం
ఈలోపు నేను ప్రశ్నలు రాసుకుంటాను. టైం అవుతుందిరా, గెస్ట్లు వస్తున్నారు, వెళ్తావా?
మేడం అలా అనకండి మేడం. అయ్యో, మీరు సినిమా అనగానే నాకు చాలా ఆనందం వేసింది మేడం. కానీ ఏం చేయరని చెప్పండి madam, please madam, please madam.
ఇప్పుడు నేనేం చేయనని చెప్తే చేయకుండా ఉంటారా?
మేడం మీరు మీడియా వాళ్ళు అనుకుంటే అయిపోతుంది మేడం, Please madam.
అది కూడా కరెక్ట్ కదా సార్. అరే ఎవరికైనా చెప్పకరా, వచ్చి ముందు నన్ను కొడతారు, నన్ను తీసుకెళ్తారు.
అయ్యో
వీడియోలో ఉన్నంత మాత్రం అన్ని తెలిసిపోతాయిరా నాకు.
పోండి మేడం,
నేను మాట చెప్పనా, నువ్వు అర్జెంట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? స్ట్రైట్ గా పో, కిందకెళ్ళు, ఆటో ఎక్కు, ఎర్రగడ్డ వెళ్ళు.
పోండి మేడం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అప్పుడు నీకు అన్ని ఆన్సర్స్ కి చిచి నీ వల్ల ఏం మాట్లాడాలో నాకు రావట్లేదు.
ఛీ.
నీ ప్రశ్నలన్నిటికీ చక్కటి సమాధాన పరిష్కారాలు అక్కడే దొరకబడును. వెళ్ళు, నాకు పని అవుతుంది. చూసా, అసలు నాకు మాటలు రావట్లేదు రా, నువ్వేమంటున్నావు? పని అవుతుంది కదరా, టైం అవుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఛీ, పోండి మేడం, మీరు మా సార్ మేడం. మేడం మేడం మా సార్ దొరకాలి, అప్పుడు వస్తా మేడం మళ్ళీ.
వచ్చి ఏం చేస్తావురా? వెళ్ళు. ram gopal varma గారికి ఫ్యాన్స్ ఉన్నారు, డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారంటే నేను ఏమనుకున్నాను కానీ ఉన్నారండోయ్, ఏం చూస్తే అర్థమవుతుంది. కానీ మీరు నిజంగానే ఫ్యానా? ఎర్రగడ్డ బ్యాచా? నాకైతే టైం అవుతుంది. వాడేసిన ఆ ప్రశ్నలకి హడావిడికి నేనే తడబడిపోయి ఏదేదో అయిపోయి ఏదేదో అనేసా. ఇవన్నీ కాదు, కూల్ కూల్ కూల్, మన ఇంటర్వ్యూ చేసుకోవాలి కాబట్టి ప్రశ్నలు రాసుకుందాం, ఇంటర్వ్యూకి వెళ్ళిపోదాం, సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యా కొద్దిగా గంట కొడుతూ మర్చిపోకండి అయ్యా.
వాడు ఎంత ఏడ్చినా సరే ఒకసారి మాత్రమే గంట కొట్టాలి, అది మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అయ్యా.